తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ ఎంపీ కేశినేని నాని వైసీపీ కోవర్టుగా పనిచేస్తారని టీడీపీ పార్టీ సీనియర్ నేత buddha venkanna విమర్శించారు. నాని అసలు ముసుగుని తీసి చంద్రబాబుపై విమర్శలు చేస్తున్నారని తెలిపారు. నానిపై ప్రెస్ మీట్ పెట్టమని చంద్రబాబు చెప్పలేదంటూ తన మనవళ్లపై buddha venkanna ప్రమాణం చేశారు. చంద్రబాబు రెండుసార్లు కేశినేని నానిని ఎంపీ చేశారని, నానిని తిట్టమని తనను అధినేత ఏనాడు ఆదేశించలేదన్నారు. వాస్తవానికి తను నానిని విమర్శ చేస్తే చంద్రబాబు మందలించారన్నారు. తాను చంద్రబాబు కాళ్లు మొక్కుతానని చెప్పిన కేశినేని నాని ఇప్పుడు జగన్ కాళ్లు మొక్కలేదా అని buddha venkanna ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో కేశినేని గెలిస్తే తన బుద్ధ భవన్ ఇచ్చేస్తారని, ఓడితే కేశినేని భవన్ ఇచ్చేస్తారని buddha venkanna సవాల్ విసిరారు.
తాగి తల్లి రొమ్మునే గుద్దేవాడు, అలాగే ప్రజల్ని మోసం చేసేవాడు, ఇలా రకరకాల ఉన్నవాడిని క్యారెక్టర్ లెస్ అంటారు. అవన్నీ కలపోసి వాడంతా మోసగాడంటే రెండు సార్లు ఎంపీని చేసినటువంటి చంద్రబాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ బాబు మీద నిందలేయడమే కాకుండా కార్పొరేషన్ ఎన్నికల టైంలో అతని మీద వాడినటువంటి భాష నాది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిచ్చాడని ఒక పచ్చి అబద్ధం ఆడాడు ఈ మోసగాడు. ఇలా ముగ్గురు.